మాటలు వినకపోవడం. హల్లెలూయా. అందువల్ల చాలా క్రైస్తవ జీవితాల్లో ఓటమి, అభివృద్ధి లేకుండా ఉండడం. హల్లెలూయా. అయితే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. Thank you Holy Spirit of God.
ఆయన పెందలకడనే లేచి, ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగా బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయించున్నాడు. హల్లెలూయా. ఎవరు యేసు ప్రభు వారు? డైరెక్ట్ గా పరలోకం నుంచి కన్య మరియ గర్భంలో పుట్టిన వ్యక్తి. హల్లెలూయా. ఈ దేవుడే కదా? యేసు ప్రభు దేవుడా కాదా? యేసు ప్రభు దేవుడే. మరి ఆయనకి ఎందుకు ప్రార్థన? ఆయన పెందల కడనే లేచి చాలా చీకటి ఉండగా అరణ్య ప్రదేశానికి వెళ్ళి తండ్రితో ప్రార్థిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? తండ్రితో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 14:23 వచనం. ఈరోజు అన్ని మీకు వర్డ్సే.
ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను.
ఆయన జన సమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. హల్లెలూయా. ఎంతమంది అందరి కుటుంబాన్ని, బంధువుల్ని, బిడ్డల్ని విడిచిపెట్టి సపరేట్గా వెళ్ళి దేవుడితో ఎంతమంది మాట్లాడారు? ఫస్ట్ ఇదేంది? ఆయన పెందలకడ లేచి చాలా చీకటి ఉండగా, అంటే అర్లీ మార్నింగ్ లేచి చాలా చీకటి ఉండగా దూరంగా వెళ్ళి దేవుడితో మాట్లాడుతున్నాడు, తండ్రితో. హల్లెలూయా. ఎంతమందికి అనుభవం ఉంది? ఎంతమందికి అనుభవం ఉంది? రెండో అనుభవం ఏంటంటే ఆయన ఏం చేశాడు? ప్రార్థన చేయడానికి ఏకాంతముగా దేవుడితో గడపడం, తండ్రితో మాట్లాడడం. హల్లెలూయా. అదేవిధంగా లూకా సువార్త 6వ అధ్యాయం 12వ వచనం. లూకా సువార్త 6వ అధ్యాయం 12వ వచనం.
ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకి వెళ్ళి జాగ్రత్తగా ఉండి దేవుని ప్రార్థించుట యందు.
రాత్రి గడిపెను.
హల్లెలూయా. ఏందంట?
రాత్రి.
ఎంతమంది రాత్రి గడిపారు? ఎవరిపైన ఆన్లైన్ ప్రే చేసిన చెప్పొద్దు. ఒంటరిగా రూమ్లో కూర్చొని ఏకాంతంగా రాత్రి అంటే 12 గంటల చేసి మార్నింగ్ అయిపోయింది నిద్రపోయేది కాదు, రాత్రి గడిపాను. ఆయనకేం అవసరం? ఆయన దేవుని కుమారుడు, ఆయన యేసుక్రీస్తు ప్రభు, పరలోకం నుంచి డైరెక్ట్గా వచ్చిన వ్యక్తి. ఆయనకి ఎందుకు ప్రార్థన? ఆయన మానవ రూపంలో ఎలాగ దేవుడితో సహసంబంధం కలిగి ఉండాలో క్లియర్గా మానవులకు చూపించాడు. కానీ మానవుడు బైబిల్ గ్రహించలేకపోతున్నాడు. హల్లెలూయా. ఆయన వెళ్ళి కొండకు వెళ్ళి ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. రాత్రి అంతా తండ్రితో ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎందుకు ఈ సహవాసం?
ఈ యేసు ప్రభు ఏం చేస్తాడంటే చూడండి, చాలా మందికి శోధనలు ఎందుకు వస్తాయంటే మత్తయి సువార్త 26:41 ఉంది, మీరు శోధనలోకి ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. శోధనలు వస్తున్నాయంటే మెలకువగా లేదని అర్థం. హల్లెలూయా. చూడండి, యేసు ప్రభు వారు ఏం చేశాడు? కొండకు వెళ్ళి ప్రార్థించాడు, ఒంటరిగా వెళ్ళి ప్రార్థించాడు, రాత్రి అంతా ప్రార్థించాడు. హల్లెలూయా. ఇంకా చాలా ప్రార్థనలు ఉన్నాయి యేసు ప్రభు వారు ప్రార్థించినట్టు. ఎప్పుడైతే మీరు వినాలి, మళ్ళీ రాసుకుంటారు. ఎప్పుడైతే ఆయన కొండకు వెళ్ళి ఏకాంతంగా ప్రార్థిస్తాడు, రాత్రిలో పెందలకడనే లేచి ప్రార్థిస్తాడు. ఈ విధంగా ప్రార్థించి అలాగా గలిలయ బేతనియ పట్టణాల్లో సంచరించినప్పుడు ఏం చేస్తాడు? రాత్రంతా దేవుడితో గడిపి, పెందలకడనే లేచి దేవుడితో గడిపి ప్రార్థన చేసి గలిలయ బేతనియ ప్రాంతాల్లో ఆయన అడుగుపెట్టినప్పుడు దయ్యాలు ఆయన చూడగానే గడగడ గడగడ గడ వణికాయి. ఎలా వణికాయి? ఆయన వెళ్ళి ఆజ్ఞాపించలా. గెరాసేనులు చేసిన ప్రాంతంలో ఆయన ప్రవేశిస్తే, ఓ దేవుని కుమారుడు, నీతో నాకేం పని, మాతో నీకేం పని, మమ్మల్ని బాధపరచుకోము అని దెయ్యం. ఆయన ప్రార్థించినాడా? ఆజ్ఞాపించినాడా? లేదు. ఆయన ప్రాంతానికి వెళ్ళగానే, ఆయన చూడంగానే దయ్యములు గడగడ గడగడ వణికాయి. ఏంటిది కారణం అంటే, ఆయన రాత్రి అంతా తండ్రితో గడిపాడు, ఆయన పెందలగడనే లేచి తండ్రితో గడిపాడు, ఆయన ఏకాంతంగా వెళ్ళి తండ్రితో గడిపాడు. ఇలా తండ్రితో గడుపుతాడు. ఆ విధంగా వెళ్ళి సముద్ర తీరం వెళ్ళి కొండ ప్రాంతం.